ఈరోజు మీ బిడ్డ హయాంలో ప్రతి గ్రామంలోనూ కూడా పాలన మారింది. ఒక గ్రామ సచివాలయం వచ్చింది. ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వచ్చాడు. రాజకీయాలు చూడడం లేదు, పార్టీలు చూడడం లేదు, లంచాలు ఎవరు అడగడం లేదు, వివక్ష ఎవరు చూడడం లేదు. అర్హత ఉంటే చాలు, మా పార్టీకి ఓటు వేసాడా లేదా అన్నది కూడా పక్కన పెట్టి పూర్తిగా మంచి చేసే కార్యక్రమం ఈరోజు గ్రామాల్లో జరుగుతూ ఉంది. గ్రామ స్థాయిలో సోషల్ ఆడిట్ కోరం కొరకు లిస్టులు పెడతా ఉన్నారు. పెట్టి ఏ ఒక్కరికి కూడా రాకపోతే మీరు అడగండి, మీ జగనన్న ప్రభుత్వం ఇస్తుంది అని చెప్పి భరోసా కల్పిస్తా ఉన్న పాలన ఈరోజు గ్రామ స్థాయిలో జరుగుతూ ఉంది. ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా అయితేనేమి, ఒక స్కూళ్ళ పరంగా అయితేనేమి, ఒక హాస్పిటల్స్ పరంగా అయితేనేమి, ఈరోజు ఎప్పుడు చూడని విధంగా మన గ్రామంలో ఈరోజు విలేజ్ క్లినిక్లు కనిపిస్తా ఉన్నాయి, మారిపోయున్న పిహెచ్సిలు కనిపిస్తా ఉన్నాయి, సిహెచ్సిలు కనిపిస్తా ఉన్నాయి, ఏరియా హాస్పిటల్లు కనిపిస్తా ఉన్నాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కనిపిస్తా ఉన్నాయి. పదిహేడు కొత్త మెడికల్ కాలేజ్ కడతా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈరోజు హాస్పిటల్స్లో యాభై మూడు వేల మంది డాక్టర్లను, నర్సులను, పారామెడిక్స్ను నింపిన ప్రభుత్వం ఈరోజు మీ కళ్ళ ఎదుట కనిపిస్తా ఉంది. గతానికి ఇప్పటికీ మధ్య తేడా చూడండి అని అడుగుతా ఉన్నా.